భగవాన్ శ్రీ సత్యసాయిబాబా అత్యంత సన్నిహితుడు పుట్టపర్తి సత్యసాయిబాబా ఉమ్మడి andhrapradesh సేవా సంస్థల పూర్వ అధ్యక్షుడు డాక్టర్ నలబాల ఆంజనేయ ఉరవకొండలో మృతి చెందాడు. డాక్టర్ నలబాల ఆంజనేయ శ్రీ సత్యసాయి సేవా సంస్థల andhrapradesh రాష్ట్ర అధ్యక్షులుగా రెండు వేల రెండు నుండి రెండు వేల పది వరకు అద్వితీయమైన సేవలు స్వామికి అందించారు. రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో స్వామివారి దివ్య చరిత్రను, సత్యసాయి సేవా సంస్థల నియమ నిబంధనల గురించి, వాటి ఆవిర్భావం గురించి జాతీయ మరియు అంతర్జాతీయ శ్రీ సత్యసాయి సేవా సంస్థల సమావేశాలలో తీసుకోబడిన నిర్ణయాలను అనర్గళంగా తెలియజేయగలిగిన ఏకైక వ్యక్తి డాక్టర్ నలబాల ఆంజనేయ అనే వ్యక్తులు పేర్కొన్నారు. వీరి మరణం రాష్ట్రానికి మరియు అనంతపురం జిల్లాకు తీరని లోటని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఉరవకొండ గ్యాస్ గోడెన్ వద్ద ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. వివిధ జిల్లాల నుంచి పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డాక్టర్ ఎన్ నలబాల ఆంజనేయులు గారండి తప్ప ఆయన eighty nine years he led one like royal royal life without any health issues, anything. ఆ కాలంలో డాడీని అనంతపురం జిల్లాలో కూడా Like one of the first doctorate in Anantapur district. ఎకనామిక్స్లో PhD చేసి బాంబే యూనివర్సిటీలో he was like a research scholar. So then he got into London University also, but he didn't go. He just wanted to stay in India. చాలా ఉన్నత పదవులు వచ్చేవి డాడీకి ఆ కాలంకే. He just came into came across Ramakrishna books అనమాట. వివేకానంద రామకృష్ణ మిషన్ బుక్స్లోన మొత్తం రామకృష్ణ పరమహంస మొత్తం ఆ టోటల్ లిటరేచర్ చదివి చాలా ఇన్స్పిరేషన్ అయిపోయి he left the job in Bombay. Even Bombay neighbours were surprised, what is there in your place that is not in Bombay అని చాలా ఆశ్చర్యపోయినారు. ఎవరు అంత ఉన్నత ఉద్యోగాలు వదలరు కదండి. అప్పటికే ఆయన అంత ఆధ్యాత్మిక ధోరణిలో ఒక త్యాగమే అని చెప్పాలి నాన్నగారిది. అప్పుడు ఉరవకొండకు వచ్చి he came into Bhagavan Shri Sathya Sai Baba వారి ఫోల్డ్ లేకి వచ్చారు. తర్వాత సమితిలన్నీ స్థాపించి జిల్లా అధ్యక్షులుగా ఉండి అట్లా క్రమక్రమంగా రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, ఉమ్మడి రాష్ట్రాల పూర్వ అధ్యక్షులుగా కూడా వర్క్ చేసి తర్వాత మరి జాతీయ లెవెల్లో కూడా ఆధ్యాత్మిక కోఆర్డినేటర్గా, స్పిరిచువల్ ఆధ్యాత్మిక కోఆర్డినేటర్గా కూడా స్వామి సేవ చేసుకునే అవకాశం వచ్చింది. అలా ఎప్పుడు ఆయన ఆ స్టేజ్లో ఉన్నానని ఏమీ చూపించలేదు. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసేవాళ్ళు. సో యాక్చువల్గా డాడీ కుటుంబ సభ్యుల కంటే ఆత్మ బంధువులు వాళ్ళే ఎక్కువ. చాలామంది ఇట్లా మెసేజ్లు అన్నీ పెడతా ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, రావాలని కూడా ట్రై చేస్తూ ఉన్నారు అందరు ఇట్లా అనంతపూర్, కర్నూలు సత్యసాయి సమితి వాళ్ళు. సో ఇంకప్పటి నుంచి నిరంతరం ఆయన స్వామి సేవా కార్యక్రమాల్లోనే, నాన్నగారికి మేము నలుగురు ఆడపిల్లలే, మేము కూడా స్వామి కాలేజీలోనే చదువుకున్నాం. నా దగ్గర నుంచి మా ఇద్దరు చెల్లెళ్ళు అందరు ప్రైమరీ స్కూల్ చెప్పినట్లు నా పని నువ్వు చేయి బంగారు, నీ పని నేను చేస్తానన్నట్టు స్వామి దయతో అందరం చక్కగా సెటిల్ అయినాం ఆ భగవంతుని. సో ఆయన మిస్ అయినా మేము మిస్ అవుతున్నాం. ఎందుకంటే లా ఒక భీష్మాచార్యులాగా ఆయన తన సంకల్పం ద్వారానే ఇది స్వామి దగ్గరికి వెళ్ళిపోయారు. మాకు చాలా తీరని లోటే అది ఎప్పుడు. We miss our daddy so much.